Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని. అవసరమాయనులే, అవసరమాయనులే, రుధిరధారలు పాపపు డాగులు, రుధిరధారలు పాపపు డాగులు కడుగుట కొరకై అవసరమాయనులే, అవసరమాయనులే. రక్తపు ప్రోక్షణ లేని ఎడల, రక్తపు ప్రోక్షణ లేని ఎడల, పాపపు మరకలు పోవు తెలుసా? పాపము పోనిదే నరకమే నీ గతి. ఆ ఆ పాపము పోనిదే నరకమే నీ గతి. ఇది తెలుసా, ఇది తెలుసా, ఇది తెలుసా? అవసరమాయనులే, అవసరమాయనులే. మేకల రక్తము కోడెల రక్తము, మేకల రక్తము కోడెల రక్తము, ఎద్దుల రక్తము వలనగునా. నీతిమంతుని రక్తమే అవసరం. ఆ నీతిమంతుని రక్తమే అవసరం. ఇది తెలుసా, ఇది తెలుసా, ఇది తెలుసా? అవసరమాయనులే, అవసరమాయనులే. యేసుని రక్తము పాపము లేనిది, యేసుని రక్తము పాపము లేనిది, క్రీస్తుని రక్తము కడుగును పాపం.
వేరే మార్గము లేనే లేదు. ఆ వేరే మార్గము లేనే లేదు. తెలుసుకో యేసుని, కలుసుకో అవసరమాయనులే, అవసరమాయనులే. రుధిరధారలు పాపపు డాగులు, రుధిరధారలు పాపపు డాగులు కడుగుట కొరకై అవసరమాయనులే, అవసరమాయనులే.
జాగ్రత్తగా బ్రతకాలి. Praise the lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరే, ఇంకొక అడుగు ముందుకు వేస్తే ఉల్లి మల్లి చెప్పండి చూద్దాం. ఉల్లి ఉల్లో మల్లో ఎప్పుడు తెలుస్తుందంట? చిన్నప్పుడే. ఉల్లి వాసన మల్లెకు రాదు త్వరగా, మల్లె వాసన ఉల్లికి రాదు. ఇటీవల మల్లెపూ గురించి సెల్ఫోన్లో ఇస్తున్నాడు, చూసారో లేదు, ఏమనుకోవద్దు. సంపర్కము అంటాం. సంపర్కం అంటే కలియక. మనుషులుగా చెడ్డమందర పక్కన పెట్టేద్దాం, అది పవిత్రమైన బైబిల్ చెబుతుంది. భార్యాభర్తల కలయిక, అలాగే కొన్ని మొక్కలకు కలయిక, పశువులకు జంతువులకు కలయిక, సంపర్కము. మరి మల్లె చెట్టుకి సంపర్కం ఎలా? గాలిలో వీస్తున్న ఆ గాలి దీనికి తగిలితే, ఈ గాలి దానికి తగిలితే అదే దానికి సంపర్కం.
పోతి తాడి చెట్లు ఉంటాయి, ముంజికాయలు కాసే తాడి చెట్లు ఉంటాయి. చెప్పండి, కాయలు కాసే ముంజికాయలు కాసేది ఎక్కువ ఉంటాయా, పోతు తాడి చెట్లు ఎక్కువ ఉంటాయా? చెప్పండి చూద్దాం. ముంజికాయలు కాసే ఎక్కువ ఉంటాయి, కానీ ఒక్కసారి కాస్తాయి. ముంజికాయలు బహురుచిగా ఉంటాయి, పెద్ద తేడా జబ్బు కూడా చేయవు. ముదిరిపోతే కడుపులో నొప్పి వస్తుంది అంటారు, తినరు. ఒక 20-25 తిన్న మామూలు కాయలు ఏం అవదండి, అంత ఆరోగ్యం. అది పండితే ఏమవుతుంది? తాటి పండు. తాటి పండుని పండిన దాన్ని స్వచ్ఛంగా కాల్చుకుని కానీ ఉడకబెట్టి కానీ తింటే బలం అండి. క్యాన్సర్ లక్షణాలను ఎదుర్కొనే శక్తి తాటి పండులో ఉంది అని నేను ఒక చోట చదివాను. మన వాళ్ళు ఎవరైనా తాటి పండు ఇస్తే ఈ పొలాల్లోకి వెళ్ళి నేను ఆనందపడిపోతాను. వాటిలో చవిటి తాటికాయలు ఉంటాయి, నల్లగా నికనికలాడే తాటికాయలు ఉంటాయి. చవిటి తాటికాయ కంటే నల్లగా నికనికలాడే తాటికాయ అసలు ఆ వాసనే, ఆ రుచే వేరు. చీకేసిన తర్వాత తీసుకెళ్ళి మట్టిలో పడేస్తే అబ్బో దాని నుంచి మళ్ళీ పెద్ద తాటి చెట్టు వస్తుంది. నాకు ఒక డౌట్, ఈ తాటి మగ తాడి ఎలా అవుతుంది, ఎలా జరుగుతుంది? ఈ ఆడతాడి మగతాడి కలిసి కాపురం ఏమైనా చేస్తున్న ఏంటి? ఏమీ లేదు. ఈ వాసన దానికి తగిలితే ఆ వాసన దీనికి తగిలితే గాలిలోని ఆ మార్పు వచ్చేస్తుంది. ఇక పోతుతాడి పోతుతాడిగానే ఉంటుంది, కాయలు కాసేది. దీన్ని సంపర్కము అన్నాం. పవిత్రమైన సంపర్కము, చెడు సంపర్కం. వివాహం అన్ని విషయములలో ఘనమైనది, పానుపు నిష్కళంకమైనది. వివాహము తప్పు కాదు, పానుపు తప్పు కాదు, కానీ కళంకము లేకుండా చూసుకోవాలి. కాబట్టి ఇక్కడ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఏమనుకోవద్దు, ఈ విషయంలో కూడా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ నిష్ట పాటించాలి. ఇటీవల అమెరికాలో ఒక ఆయన కాల్చేశారు. ఎందుకు కాల్చారు? ఆయన ఒక దైవజనుడు, సువార్తికుడు అనుకుందాం.
పురుష సంయోగులు అని ఒకటి బైబిల్లో కూడా ఉంది. అది మన నోటి మాటలతో కూడా చెప్పుకోలేము. పురుష సంయోగులు అంటే పురుషుడు పురుషుణ్ణి వాడుకుంటాడు, అది ఒక కామాతురత. తిరిగి మళ్ళా స్త్రీలకు స్త్రీలే పెళ్లి చేసుకుంటున్నారు ఈ మధ్యలో. ఆడదాన్ని ఒక ఆడది పెళ్లి చేసుకుంటే ఏమవుద్ది? సన్యాసి సన్యాసి రాసుకుంటే రాలేదేంటి? బూడిద తప్ప. ఇవి ఎక్కువైపోయింది. మానవుడు స్వేచ్ఛాపరుడు అనే ఉద్దేశంతో గవర్నమెంట్ పోరాడింది కానీ వదిలేసింది, ఎదురు తిరిగేస్తున్నారు. ఈయన బాగా వచ్చి కూర్చున్నాడు, ప్రశ్నలు అన్నారు. ఎవడు కింద నుండి ప్రశ్న వేశాడు, ఇది తప్ప రైట్ రాంగా, తొక్కుడు బిళ్ళ అన్నట్టు రాంగా రైటా అంటాంగా. ఇంగ్లీష్ రాకపోయినా వీళ్ళు మాత్రం మరి ఎందుకు రాంగా రైటా అంటారు ఈ పిల్లలు. దానికి ఎవరు ఇస్తున్నాడు పాపం ఈయన. బైబిల్ ప్రకారంగా అది కరెక్ట్ కాదు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపుతుంది. వాళ్ళు ఎండిపోతారు, వాళ్ళు వాడిపోతారు, వాళ్ళు ఓడిపోతారు. అసలు అది కరెక్ట్ కాదు అంటున్నాడు పాపం ఒక దుర్మార్గుడు. ఈయన చెప్పేది అర్థం కాక ఆ వ్యామోహములో పడ్డవాడు కాల్చాడు. ఈ పక్క నరం కట్ అయిపోయింది, స్పాట్లో చచ్చిపోయాడు. ఆ తర్వాత 2 రోజులకి మన దేశస్థుడు ఎవడు అమెరికాలో ఏ గొడవలు వచ్చినాయని వేళ్ళకి, ఆ గొడవల్లో ఒకడు కత్తి పట్టుకుని నిలబడ్డాడు. వస్తే నరికేస్తా అంటున్నాడు. పోలీసు వారు వెళ్ళి కత్తి కింద పడేరా, ఇదేం మూర్ఖత్వం, వారు ఎవరు నరుకుతారు నువ్వు అని ఎంతో బతివాడినా స్టేషన్లోకి వచ్చి లొంగిపోవచ్చండి. కత్తి అక్కడ పడేస్తే ఎవరు తీసుకెళ్ళి పెడతారు, తీర్పులు పెడతారు. ఎవడు తప్పు ఆత్మరక్షణ కోసం చేశాను అయ్యా అంటే వాడు కేసు ఏమి ఉండదు. కేసు వేసినా కొన్నాటికి వదిలిపెట్టేస్తారు, అవసరమై చేశాడులే అని. ఎంత బ్రతిమలాడినా కత్తి కింద వేయట్లేదు. పోలీసు వారు ఏం చేయలేక ఎవడొచ్చి నరికేస్తాడంటే కాల్చి పడేశారు. అది జరిగిన కొద్ది రోజులు ఇది జరిగింది. కాబట్టి ఆలోచించండి, ఏ రీతిగా ఏ రూటుగా చూసుకున్నా చెప్పండి, వికెడ్నెస్, దుష్టత్వం, దుష్ట మాటలు, దుష్ట పనులు ఏమాత్రము మంచివి కావు.
ఒక నిర్ణయం తీసుకోవాలి క్రైస్తవుడు, మనం అలాగ కాకుందుము గాక. Praise the lord. క్రొత్త నిబంధనలోకి వెళ్దాం. Excellent topic. మంచిగా బ్రతకాలన్న ఆశ నీకుంటే ఎందుకంటే మంచి మాటలు ఏం కావాలి నీకు? బ్రతకాలి మంచిగా అన్నప్పుడు గలతీలకు రాసిన పత్రిక అందరూ చూడండి బైబిల్, కొంతమంది చూడట్లేదు. మొదటి అధ్యాయం అందరూ తీయాలి, అందరూ తీయాలి. రాసుకునే వాళ్ళు రాసుకోండి, అక్కడ అండర్లైన్ చేసుకోండి. సబ్జెక్ట్ కరెక్ట్గా మీకు నేను చూపిస్తున్నా. మొదటి అధ్యాయం 4వ వచనము నుండి,
దేవుని చిత్త ప్రకారం
తన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము
క్రీస్తు మనలను ప్రస్తుతపు
క్రీస్తు మనలను
ప్రస్తుతపు
ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
విమోచించవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొని దేవునికి యుగ యుగములకు
దేవునికి యుగ యుగములకు మహిమ కలుగును గాక.
మహిమ కలుగును గాక. ఆమేన్.
ఆమేన్. ఒక కుటుంబానికి కానీ, ఒక మనిషికి కానీ, సమాజమునకు కానీ, సొసైటీకి కానీ యేసుక్రీస్తు యొక్క అవసరత ఏంటి? ఏదో అలవాటు ప్రకారంగా ఈ ఆదివారం కాసేపు వెళ్ళి ఏదో రెండు పాటలు పాడేసి నా వాక్యం చెప్పేసి స్టైల్గా ఊరికి వెళ్ళిపోవటమా? అసలు క్రిస్టియానిటీ అంటే ఏంటో దాని రుచిని, దాని అనుభవాన్ని అర్థం చేసుకోవటమా? ఎందుకు ఒక వ్యక్తి క్రిస్టియన్గా మారాలి? యేసుక్రీస్తు ఎందుకు నమ్మాలి? ఎందుకు రావాలి? ఎందుకు వినాలి? అంటే దైవజనుడైన పౌలు ఆనాడు గలతీయా పట్టణములో ఉన్న వారికి యేసుక్రీస్తు అవసరత ఏంటో మొదటి వచనాలలోనే వ్రాశాడు. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను
ప్రస్తుతపు దుష్టకాలములో
ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను
దేవునికి యుగ యుగములు మహిమ కలుగును. ఆమేన్.
దేవుని చిత్తం ఏంటి? తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి ఎందుకు పంపించారు? ఎందుకు వచ్చారు యేసయ్య? అక్కడ దుష్టకాలము పాత నిబంధనలు, దుష్టులు పాత నిబంధనలో ఉన్నారు, సైతాను కూడా దుష్టుడే, క్రొత్త నిబంధనలో కూడా దుష్టులు ఉన్నారు. కానీ ఇక్కడ మనకు కావాల్సిన ఎక్స్ట్రా వర్డ్ ఏంటంటే ప్రస్తుతపు దుష్టకాలం, ప్రజెంట్, అట్ ప్రజెంట్, ప్రస్తుతపు దుష్టకాలములో నుండి మనలను విడిపించుటకు లేక తప్పించుటకు తండ్రి ప్రణాళికను బట్టి క్రీస్తు యేసు లోకమునకు వచ్చి ఉన్నాడు, పంపించబడ్డాడు. వీళ్ళ స్థానాన్ని తాను భరించి దుష్టులను దుష్టత్వము నుండి విడిపించి మంచివారుగా తయారు చేయటానికి తనను తానే అర్పించుకున్నాడు. ఈ పరమ సత్యము క్రైస్తవులకు ఎంతమందికి తెలుసు? బైబిల్ చేతపట్టుకున్న ప్రతి వాడికి ఇంత లోతైన విషయం తెలుసా? బైబిల్ చేతపట్టుకున్న ప్రతి వారికి, బైబిల్ చదువుతున్న ప్రతి వారికి ఇంత ఇంత ఖచ్చితంగా ఇది ఎందుకు యేసయ్య ఈ లోకమునకు వచ్చారు అన్న సంగతి ఏమాత్రము నీకు అర్థమైంది. ఇంతకుముందు మనం చెప్పుకున్న మాటల్లో దుష్టునికి దూరముగానన్నా ఉండాలి, లేక దుష్టుడు మన యొద్ద నుండి తరిమి కొట్టే ప్రయత్నమైనా చేయాలి. అలాగూ చేయకపోతే మనకు కూడా ప్రమాదం ఉంది అనుకుంటున్నాం కదా. యేసయ్య ఎందుకు వచ్చాడు అంటే ఆ దుష్టత్వము ఎవరు కలిగి ఉన్నారు, ఆ దుష్ట కార్యములు ఎవరు చేస్తున్నారు, ఆ దుష్ట మార్గము ఎవరు అనుసరించుచున్నారో వాటికి తగిన ప్రతిఫలముల నుండి, ఆ చెడుతనము వలన కలిగే ఫలముల నుండి, ఫలితముల నుండి విడిపించటానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. మరి శిక్షించవచ్చుగా. దుష్ట శిక్షణ కోట్ల మంది నమ్ముతున్నారు ఆ మాటను. అది కరెక్ట్ కాదు. దుష్టుడిని నువ్వు శిక్షించేదేంటి? వాడు దుష్టత్వమే వాడిని శిక్షిస్తుంది. దుర్మార్గుడిని నువ్వు చేసేదేంటి? వాడు దుర్మార్గమే వాడిని ఎండిపోయేలాగా, చెడిపోయేలాగా, పాడైపోయేలాగా చేస్తుంది. నువ్వేం చేయక్కర్లా.
నీ పాపము నిన్ను తరుమును, పట్టుకొనును. Thy sin will catch you. నీ పాపము నిన్ను పట్టుకుంటుంది. అందుకని దేవాది దేవుడు తెలియకుండా ఉంటే వాడు అలాగే అంతరించిపోతాడని, అలాగే చచ్చిపోతాడని, అలాగే ఎండి పోతాడు, అలాగే వాడి జీవితంలో ఓడి పోతాడని నిన్ను గెలిపించటానికి, ఎండిపోయే నిన్ను ఫలింప చేయడానికి, వాడిపోయి కాళ్లతో తొక్కబడుటకు సిద్ధముగా ఉన్న నిన్ను మళ్ళా మళ్ళా చిగురులు వచ్చేలాగా చేయటానికి యేసయ్య ఈ లోకమునకు వచ్చాడు. ఇంతకంటే క్లారిటీ మీకు ఏం కావాలి? అర్థం కాక కొంతమంది యేసయ్య మీదే అభండాలు వేస్తున్నారు. వారు దానికి శిక్ష అనుభవించక తప్పదు. పవిత్రమైన మరియమ్మ తల్లిని కుళ్ళట, పతిత అంటున్నారు. దాన్ని కూడా వారు లెక్క చెప్పక తప్పదు. అనంత జ్ఞాని, సర్వశక్తిమంతుడైన దేవుని ప్రణాళికల్లో ఒక ప్రధానమైన భాగం ఏంటది? కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆ కుమారుని వలన ఈ చెడిపోయిన వాళ్ళందరికీ విడుదల కలుగుతుంది. అందుకే తనను తాను అప్పగించుకున్నాడు. ఇంత ప్రాసెస్ దీని వెనకాల ఉంటే ఈ జగత్తుకు పునాది వేయబడక మునిపే దేవుడు తన మనసులో ఒక మంచి నిర్ణయాన్ని కలిగి ఉంటే దాన్ని చెడగొట్టి మతం కోసమో, మత గొప్పతనం కోసమో, కడుపు కోసమో, కాలయాపన కోసము, కామవాంఛతోనూ వాడి ఉద్దేశమును అనుసరించి ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడటం వాడు చేసింది వాడికి చాలదు అన్నట్లుగా ఎగస్ట్రా శిక్షను తెచ్చిపెట్టుకోవడమే. మనం అర్థం చేసుకుందాం, ఎందుకు వచ్చారయ్యా యేసయ్య? దుష్టుడిని దుష్టుడిగా కాల్చివేయటానికి కాదు, దుష్టులను చెప్పండి తొక్కివేయటానికి కాదు, దుష్టులను బాగా ఎండిపోయేలాగా చేయటానికి కాదు. ప్రస్తుత దుష్టకాలములో నుండి దుష్టుల దుష్టత్వము నుండి విడిపించటానికి, దాని వలన కలిగి ఆ శాపము ఆ పాపము భరించటానికి దేవుడే యేసుగా ఈ లోకానికి వచ్చాడు. దాని వెనుకే బైబిల్ అంతా దాచబడి ఉంది. ఎవరికైనా దుష్ట పనులు చేస్తే, దుష్ట మాటలు మాట్లాడితే అలాగే అంతరించిపోతాము కదా అని నువ్వు అనుకుంటే, నిజంగా నువ్వు యేసయ్య దగ్గరకు వస్తే నీవు అలా అనుకోనవసరము లేదు. విడిపించటానికి ఒక ఆయన ఉన్నాడు, తప్పించటానికి ఒక ఆయన ఉన్నాడు. అనధికాల దేవుని సంకల్పం, ప్రణాళిక. ఆయన దగ్గరకు వెడితే ఈ దుష్టత్వం వలన కలిగే ఫలితము నుండి మనం తప్పించుకునే అవకాశం ఉంది. ఇది గ్రహించాలి. ఊరికే కాదండి, అంత తేలిగ్గా తీసేయకూడదు. ఆయన ఎందుకు వచ్చాడు, అసలు ఆయన పనేంటి? దేవుడితో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొని దాసునిగా ఈ లోకములో పుట్టి శిలువ మరణము చెందునంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకున్నాడు. యజమానుడు దాసుడు వానికి ఇష్టపడ్డాడు. సర్వమునకు అధికారి సమస్తమును వదిలేసి లోకానికి, అంటే పరలోక మహిమ కంటే, పరలోక గొప్పతనము కంటే, పరలోక సింహాసనము కంటే, పరలోక ఔన్నత్యము కంటే ఒక దుష్టుణ్ణి దుష్టత్వము నుండి విడిపించటం గొప్ప విషయం. Praise the Lord.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం సిలువ ధ్వజం వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.